శ్రీమన్మహాభారతము నూట డెబ్భై రెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నూట ముప్పై మూడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ద్రోణాచార్యుల వారు అర్జునుడిని, అర్జునా, నీకు సాటి రాగలిగినటువంటి విలుకాడు ఈ ప్రపంచములో ఎవ్వడూ ఉండడు అని అర్జునుడితో చెప్పాడు. ఆ రకంగా కొంతకాలం గడిచింది. ఇక కుమారుల యొక్క అస్త్ర విద్యాభ్యాసమంతా కూడా పూర్తయింది. ఆ తర్వాత ద్రోణాచార్యుల వారు ధృతరాష్ట్రుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఆ ధృతరాష్ట్రుడి దగ్గరే కృపాచార్యుల వారు, సోమదత్తుడు, బాహ్లికుడు, భీష్ముడు, వ్యాసుడు, విదురుడు వారందరూ ధృతరాష్ట్రుడి దగ్గర ఉన్న సమయములో ద్రోణాచార్యుల వారు ధృతరాష్ట్రుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. రాజన్, సంప్రాప్త విద్యాస్తే కుమారాః కురు సత్తమ తే దర్శయేయుః స్వాం శిక్షాం రాజన్ అనుమతే తవ. ఓ ధృతరాష్ట్ర మహారాజా, నీ కుమారుల యొక్క అధ్యయనమంతా పూర్తయింది. ఇక మీరు అనుమతిస్తే వారు వారి యొక్క విద్యను ప్రదర్శిస్తారు అని అనగానే ధృతరాష్ట్ర మహారాజు చాలా సంతోషించి, ఓ భారద్వాజ, ఓ బ్రాహ్మణోత్తమా, మీరు చాలా గొప్ప కార్యము చేశారు, చాలా సంతోషం. మీరే అస్త్ర విద్యా ప్రదర్శనకు కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేయండి, ఆదేశించండి, నేను ఏర్పాట్లు చేయిస్తాను. దానికి తగిన సమయాన్ని, తగిన ప్రదేశాన్ని, నిర్వహించవలసినటువంటి విధానాన్ని అంతటిని కూడా ఓ ద్రోణాచార్య మీరు ముందర నిర్ణయించి నన్ను ఆదేశించండి, నేను ఆ విధంగా ఏర్పాటు చేయిస్తా. అయితే నేనేమో గ్రుడ్డివాడిని, నేనేం చూడలేను. మా కుమారులలో ఒకరినొకరు మించిపోయేటటువంటి ప్రయత్నము చేస్తూ అస్త్రవిద్యా ప్రదర్శన చేస్తూ ఉండేటటువంటి ఆ ప్రదర్శనను చూడగలిగిన అదృష్టం నాకు లేదు. కానీ మరి చూడాలి అని అనుకునేటటువంటి ఇతరుల కోసం నేను ఈ కార్యక్రమాన్ని తప్పకుండా చేయిస్తా.
అని ద్రోణాచార్యుల వారితో ధృతరాష్ట్రుడు అన్న తర్వాత ఇక విదురుడితో, ఓ ధర్మవత్సల విదురా, ద్రోణాచార్యులు చెప్పినట్టు చెయ్యి, మనకింతకంటే ఇష్టమైనటువంటి పని మరొక్కటి ఉండదు కదా అని ఆ ధృతరాష్ట్రుడు అనగానే ఇక రాజు దగ్గర సెలవు తీసుకొని విదురుడు ద్రోణునితో పాటు అందరూ బయటికి వచ్చారు. ఇక ఆ తర్వాత విదురుడు ఒక స్థలాన్ని ఎంపిక చేసి దాన్ని అంతటినీ కొలిపించారు. అక్కడ ఏ రకమైనటువంటి ఎత్తుపల్లాలు లేకుండా ఉత్తర దిక్కు పల్లముగా ఉండేటటువంటి స్థలాన్ని నిర్ణయం చేసి మంచి నక్షత్రము కలిగినటువంటి తిథి నాడు వాస్తు పూజ జరిపించారు విదురుడు ద్రోణాచార్యులు. ద్రోణాచార్యులు ఆ వాస్తు పూజ జరిపించడానికి ముందరే అందరినీ పిలిపించాడు, వీరులందరినీ ఆహ్వానించాడు. మంచి మంచి శిల్పులను పిలిపించి ఆ రంగభూమి పైన వాస్తుశాస్త్రానుసారముగా విశాలమైనటువంటి ప్రేక్షకులందరూ కూర్చోవడానికి కావలసినటువంటి ఏర్పాట్లను చేయించారు ద్రోణాచార్యులు. రాజుగారు కూర్చునే స్థలాన్ని, అంతఃపుర కాంతలు కూర్చోవడానికి కావలసినటువంటి స్థలాన్ని, అన్ని రకాలైనటువంటి అస్త్రశస్త్రాలతో ఉండేటటువంటి పెట్టుకోవడానికి కావలసినటువంటి భవనాన్ని అన్నింటినీ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇక జానపదులు ప్రజలు కూడా కూర్చొని చక్కగా చూడడానికి వీలుగా ఎత్తైనటువంటి పెద్ద పెద్ద మంచెలను ఏర్పాటు చేయించారు. మంచి పల్లకీలను కూడా తయారు చేయించారు. ఆ తర్వాత నిర్ణయం చేసినటువంటి రోజు రాగానే ఇక ధృతరాష్ట్ర మహారాజు మంత్రులతో పాటు భీష్ముడిని, ఆచార్య శ్రేష్ఠుడైనటువంటి కృపాచార్యుల వారిని, సోమదత్తుడిని, బాహ్లికుడిని, భూరిశ్రవసుడిని, ఇతర కౌరవులందరినీ కూడా, మంత్రులందరినీ కూడా వెంట పెట్టుకొని నగరానికి బయట ఉన్నటువంటి ఆ రంగస్థలానికి, ఆ ప్రేక్షాగృహానికి ధృతరాష్ట్ర మహారాజు రానే వచ్చాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.